హాయ్ ఎవ్రీవన్, ఈరోజు bigg Boss ఎపిసోడ్లో లాస్ట్ 8 minutes highlight. అసలు మామూలు హైలైట్ కాదు, ఫుల్ ఫుల్ ఫన్ జనరేట్ అయింది. నేనైతే హార్ట్ఫుల్గా నవ్వుకున్నా. మరి మీరు ఎంజాయ్ చేశారా లేదా? ఈరోజు జరిగిన టాప్ ఫన్నీయెస్ట్ మూమెంట్ని మళ్ళీ గుర్తు చేసుకొని నవ్వుకుందాం. మరి ఆ మూమెంట్ గురించి చెప్పడానికి నేను రెడీ, విని హ్యాపీగా నవ్వుకోవడానికి మీరు రెడీనా? చెప్పండి బాస్, రెడీనా? అయితే let start. Manikanta Nikhil మాట్లాడుతూ వాళ్ళ జ్యూస్ బాటిల్స్ దుబ్బేద్దాం, ఏ దుబ్బేయకూడదా అంటే అఖిల్ గట్టిగా నవ్వి ఈరోజు నువ్వు ప్లాన్ చేయి, రేపు నేను ప్లాన్ చేస్తా అన్నాడు. దానికి మణికంఠ, ఎందుకు నీకు దమ్ము లేదా, ధైర్యం లేదా, ఈరోజు ప్లాన్ రేపు ప్లాన్ కాదు, ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తావా లేదా అనేసరికి అఖిల్, హరే మనం ఏమైనా ఇక్కడికి దొంగతనం చేయడానికి వచ్చామారా అన్నాడు. హే ఈ సోదంతా ఎందుకు అన్న మీనింగ్ల మణికంఠ, నాకు జ్యూస్ బాటిల్ కావాలా, లేపగలుగుతావా చెప్పు, లేపన్నంటే చెప్పు, నేను ఒక్కనే పోతా, ఆ తర్వాత నన్ను చూసి రేపస్తా ఎల్లుండొస్తా అవులెల్లుండొస్తా అని చెప్పకు అనేసరికి nikhil అయితే నేను లేపన్రా అని నవ్వుతూ, అరే నీలో సైకోయిజం కనిపిస్తుందిరా అన్నాడు. ఇంతలో నబీల్ వచ్చి next level next level fun generate చేసిండు బాస్. ఆయన మాట్లాడిన మాటలకి మాట్లాడిన విధానానికి నాకైతే అస్సలు నవ్వాగలేదు బాస్. వాళ్ళు మా చికెన్ దొంగలించిండ్రు, అరే చికెన్ ప్యాకెట్ల మస్తుండే, నేనే పెట్టినా ఇప్పుడు 4 ముక్కలు ఉన్నాయి, మరీ గింత ఘోరంగా ఉంటారంటే ఇక నేను కూడా దొంగలించుడు షురు చేస్తా. మరి నేనైతే గలీజ్ దొంగనైతా, అన్నీ లేపకపోతా, డబ్బాలే కనిపించద్దు, అన్ని తీసుకుపోయి బాత్రూంలో పెడతా అంటే అక్కడే ఉన్న మణికంఠ చెయ్యి చెయ్యి అంటుంటే నాకైతే ఫుల్గా నవ్వొచ్చింది బాస్. మరి ఎవరు తీశారో వాళ్ళని అడిగావా అని nikhil అడిగితే ఏమో నాకైతే తెలియదు అంటుంది సోనియా, అభయ్ కూడా తెలియదు అంటుండు. ఏది ఎంతుంది చూపి అంటూ నబీల్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ బాస్. ఆ తర్వాత మణికంఠ, మీ వస్తువుల్ని మీరే కాపాడుకోవాలా, మీ శాతగానితనానికి వాళ్ళని తప్పు పట్టద్దు అన్నాడు. దానికి నబీల్, మా భయానికి చికెన్ నగెట్లు తీసుకుపోయి లోపట్ల దాచుకున్నారు అనేసరికి, ఏంటి చికెన్ నగెట్లా, ఇంకా ఏమేమి ఉన్నాయి వాళ్ళ దగ్గర అని మణికంఠ అడిగితే నబీల్, మస్తున్నాయి వాళ్ళ దగ్గర, పోయి హుడీలో పెట్టుకొని తిరుగు, హుడీలో ఇట్లా పెట్టుకో, ఇట్లా తిను, మళ్ళీ ఇట్లా పెట్టుకో అంటుంటే పడి పడి నవ్విన బాస్. నిజం చెప్పండి బాస్, వాళ్ళ కన్వర్జేషన్ విని నిజంగా దిల్సే నవ్వినోళ్ళు కామెంట్ చేయండి బాస్. ఒకవేళ కామెంట్ చేయడం వీలు కాకపోతే కనీసం లైక్ కొట్టి మీరు నిజంగా ఆ కన్వర్జేషన్ని ఎంజాయ్ చేసినామని తెలియజేయండి బాస్, ఓకేనా?